ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఎనిమిదవ తేదీ సద్గురుముత్రుల పాదపద్భములకు మరణం సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా ఇప్పుడు నేను సిగ్గించి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసా ప్రసార దర్శనం చేసుకుంటూ ఉన్నాను మిత్రులారా ఇప్పుడు సమాధి మందిరంలో బాబా పాదాలకు అభిషేకం తన అనంతరం పూజ జరుగుతూ ఉన్నది పాదాల వద్ద పూజారి గారు కూర్చొని పూజ చేస్తూ ఉన్నారు అభిషేకం పూర్తయింది నైవేద్యం కూడా పూర్తయింది హార్తి వెలిగిస్తూ ఉన్నారు సాయి మందిరం पाति नासक है पाता नाथ नाथ जग समाधि के पादmulक पूजया जगनाथ कह है भो सैनिक अपने वस्त्रों कोंतवरक तीखे समाधि के समाधि वतन पादार के पूजी केस्तु नार अनंत नासक है स्वर्ग लोक ऐसी परम शक्ति को विम सि ब्रह्मा विष्णु महेश यमुका नाथ के एक नाथ है ऐसो कह नवनाथ नाथ ऐसे नाथ को जग कहे जय जय साई

నైవేద్యం బాబా సమాధికి పాదములకు చేసే ప్రత్యేకమైన పూజ ప్రతిరోజు ఈ సమయంలో ఉంటుంది పూజానంతరం యథావిధిగా బామా సమాధి మీద వస్త్రాన్ని కప్పుతూ ఉన్నారు పూజ పూర్తయినది పూజారి వారు అక్కడి నుంచి నిష్క్రమిస్తూ ఉన్నారు ఇప్పుడు మనం పాప దర్శనం బాగా చేసుకోవచ్చు హారతి జరుగుతున్నది సమాధికి పాదములకు ప్రత్యేకమైన హారతి ప్రతిరోజు ఈ సమయంలో జరుగుతుంది మంత్ర మంత్రపుష్పం ఆ తర్వాత ప్రదక్షిణ నమస్కారం ఆ తర్వాత ఆత్మ నివేదనము ఇవన్నీ మంత్రపూర్వకంగా నిర్వహిస్తూ ఉన్నారు మిత్రారా మరొకసారి బాబా చరణాలకు తెరచవంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను వారు మన ప్రార్థన ఇస్తారు మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా పూజ అనంతరం మరొక పూజారికి తిలకం దిద్ది జమపండు ప్రసాదంగా ఇచ్చారు बालक कुछ पां अलंकरण